కానీ ఈరోజు సంఘాల్లో కానీ సువార్త సభలో కానీ ఏం చెప్తారో తెలుసా? యేసు ప్రభువుని నమ్ముకోండి, మీ కష్టాలు హుష్కాకి వెళ్ళిపోతాయి అంతే, ఉండవేక. అబద్ధం నమ్మకండి. అలా కష్టాలు పోతాయని వచ్చాడు అనుకో, మరలా కష్టాలు వస్తే ఏం చేస్తాడు? వదిలిపెట్టి గంగమ్మ దగ్గరికి వెళ్తాడు తాయెత్తు కట్టుకోవడానికి. అవునా? చెప్పాల్సింది కష్టాలు పోతాయా సుఖాలు వస్తాయా చెప్పాల్సింది పాపాలు పోతాయి, దేవుని ఉగ్రతకు లోనై ఉన్నావు, చస్తే నరకానికి పోతావు, ఇప్పుడున్న దాన్ని కష్టం అనుకున్నావు, ఇది కష్టమే కాదు నరకంతో పోల్చుకుంటే అని చెప్పాలి అర్థమయ్యేటట్టుగా. అప్పుడు వెలుగుతుంది వాడికి, ఓహో ఇది కాదు కష్టం, రాబోతున్నది కష్టం, నరకం కష్టం, పాపానికి ప్రతిఫలం నరకం ఒకటి ఉంది, దాన్ని తప్పించబడాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రాణత్యాగాన్ని అంగీకరించాలి అనేది అర్థం చేయించాలి. నమ్మితే నమ్ముతాడు, నమ్మకపోతే పోతాడు. మనకేంటి? యేసు ప్రభు ఏమైనా అందరికీ టార్గెట్ ఇచ్చాడా? ఈ నవంబర్ నెల చివరికి వచ్చేటప్పటికి కనీసం 20 మందిని చర్చికి నడిపించు అని నాకేమని చెప్పాడంటే, వాళ్ళు మీకేమని చెప్పాడంటే? కొంతమంది భలే తమాషా మాట్లాడుతుంటారు, నువ్వు ఎంతమందిని రక్షించావని. సారీ, నేను ఎవరిని రక్షించను, రక్షించలేను, రక్షించాలని ఆశ కూడా నాకేం లేదు. నాకు తెలిసింది ఏంటంటే ఆయన శిలువ మీద ప్రాణం పెట్టాడు, దాన్ని ఎదురుగా ఉన్న వ్యక్తికి అర్థమయ్యే రీతిలో ఎలా బోధించాలి అన్నదే నా తాపత్రయం అంతా. నేను బోధిస్తాను, నువ్వు విన్నావు, నిన్ను మార్చుకుంటాడా మార్చుకోడా, నువ్వు మారుతావా మారవా, మీ ఇద్దరికి సంబంధించింది, నాకెందుకు మీ పర్సనల్స్, నేను ఎందుకు జోక్యం కలుగ చేసుకుంటాను.